ఇంటర్మీడియట్ అయిన తర్వాత దేశ విదేశాల్లో ఎలాంటి కోర్సులు ఉన్నాయి, ఏ కోర్సుకు ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉంటాయి తదితర విషయాలను విద్యార్థులు తెలుసుకునేందుకు ఇలాంటి ఎడ్యుకేషన్ మెగా ఫెయిర్ కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పేర్కొన్నారు. గురువారం ongole నగరంలోని A1 convention సెంటర్లో బ్రిలియంట్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బ్రిలియంట్ ఎడ్యుకేషన్ మెగా ఫెయిర్ 2025 కార్యక్రమంలో ongole ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ముఖ్య అతిథులుగా పాల్గొని ఈ సందర్భంగా వివిధ విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేసిన స్టాల్స్ను సందర్శించారు. ఈ సందర్భంగా వారికి బ్రిలియంట్ కంప్యూటర్ అధినేత న్యామతుల్లా భాష ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ prakasham జిల్లాలో విద్యార్థులకు ఉపయోగపడేలా ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం పట్ల కంప్యూటర్ ఎడ్యుకేషన్ వారిని అభినందిస్తూ ఇలాంటి విద్యా కోర్సుల అవగాహన కార్యక్రమాలు విద్యార్థులకు ఎంతగానో ఉపయుక్తంగా ఉంటాయన్నారు. విద్యార్థులు అకాడమిక్ విద్యతో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ పెంపొందించుకుని జీవితంలో బాగా చదువుకొని ఉన్నత శిఖరాలను చేరుకోవాలన్నారు. ఈ రోజు ఏర్పాటు చేసిన ఎడ్యుకేషన్ మెగా ఫెయిర్లో అనేక విశ్వవిద్యాలయాల ప్రతినిధులు వచ్చి ఆయా విశ్వవిద్యాలయాల్లో ఉన్న కోర్సుల వివరాలు, ఉద్యోగ అవకాశాలు తదితర వివరాలతో స్టాల్స్ను ఏర్పాటు చేయడం జరిగిందని, విద్యార్థులు కూడా ఇలాంటి కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని విద్యార్థులకు సూచించారు.
సురభాషిణి సుఖదాం వరదాం మాతరం మాతరం వందే మాతరం వందే మాతరం.
తర్వాత GMR institute of technology Raju, త్వరగా అటు వెళ్ళండి. ఎవరి పేర్లైనా ఒకవేళ మర్చిపోయింటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
Oaks Sharif garu. Next, all dignitaries from various colleges, representatives from various colleges, please dais మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
Sharif గారు రండి. వివిధ యూనివర్సిటీల నుంచి, కాలేజీల నుంచి విచ్చేసినటువంటి ప్రముఖులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Vande Mataram. Hansika, Tanuja, Sirisha, Hansini and Kavya. త్వరగా. Aditya academy, please come.
తూర్పుగోదావరి ఒక చిన్న మెమెంటోని మన సంస్థ చైర్మన్ శ్రీ న్యామతుల్లా పాషా గారు, డైరెక్టర్ థోరా మేడం గారు.
కాబట్టి అవన్నీ చూసుకుంటూ కూడా మన కోసం
ఆయన ముందునే మా ప్రియతమ నిరమాధుల నాగేశ్వరరావు గారిని వారి యొక్క అనుభవాలను మీ యొక్క జీవితానికి
నాంపల్లి యూనివర్సిటీ క్యాంపస్లో 4500+ విద్యార్థుల కోసం అద్భుతమైన హాస్టల్ వసతులు అందించే ప్రసూనాలు, విలువ ఆన్లైన్ మరియు బయట కోసం ప్రత్యేక హాస్టల్ వసతులు, హాస్టల్ విద్యార్థులకు సౌకర్యం, ప్రొఫెషనల్ అవుట్డోర్ స్పోర్ట్స్ జిమ్ సౌకర్యాలు, బాక్స్ క్రికెట్ గ్రౌండ్, ఇండోర్ స్పోర్ట్స్ మరియు ఔత్సాహిక విద్యార్థులకు ఉన్నత సంఖ్యలో అంతర్.
షేక్ అస్మాబీ.
ఒక జిల్లా కలెక్టర్ గారంటే తెలుసు కదా, ప్రతి ఒక్క పీపుల్ని ఎలాగా క్యాలిక్యులేట్, ఎలాగా.
గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు కూడా ఇక్కడ ఎక్కువ మంది ఉంటారు. సో మీకు అందరికీ కూడా ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇంగ్లీష్లో మాట్లాడడం. సో దాంట్లో ఏదైనా మీకు స్కూల్లో, మీరు స్కూల్లో కానీ ఇంటిలో కానీ you might be conversing in your mother tongue. So బయటికి మీరు వెళ్తున్నప్పుడు, కాలేజ్ కంప్లీట్ చేసి జాబ్కి వెళ్తున్నప్పుడు, అప్పుడు అక్కడ అందరూ కూడా ఇంగ్లీష్లో మాట్లాడడం. సో దాన్ని మీరు ఫస్ట్ ఇయర్ నుంచే డెవలప్ చేసుకోండి. అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్లో మీకు స్టేజ్లో మీరు ఎలా ప్రజెంటేషన్ ఇవ్వాలి, సో మిగతా వారితో మీరు ఎలా మాట్లాడాలి, ఇవి అన్నీ కూడా small small things. But if you are focusing on these things right from first year, మీకు by the time you complete your degree, you would be having that confidence to take on the challenges in the real life world. Real life world అంటే మీ స్కూల్ కాదు, మీ కాలేజ్ కాదు, అది దాటి బయట ఉన్న వరల్డ్. దానిని మీరు చక్కగా కాన్ఫిడెంట్గా ఎదుర్కోవాలంటే apart from your degree you need to have this kind of skills. దాన్ని కూడా పెంచుకోవాలి. మీరు ప్రతి ఒక్కరు కూడా మీ లైఫ్లో సక్సెస్ఫుల్గా రావాలని ఆశిస్తూ కోరుకుంటూ ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు బ్రిలియంట్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన అన్ని ఇన్స్టిట్యూషన్స్, యూనివర్సిటీస్ చెందిన ఓనర్స్ అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Brilliant Group of Institutions founder Nematullah గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన డిఫరెంట్ యూనివర్సిటీస్ నుంచి ఇక్కడికి విచ్చేసిన ఇన్స్టిట్యూషన్స్ ఓనర్స్, వారు ప్రొఫెసర్స్, మెంబర్స్ అందరికీ, బ్రిలియంట్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ సంబంధించిన అదర్ మెంబర్స్ అందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన స్టూడెంట్స్, మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు. సో ముందుగా ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని prakasham జిల్లాలో ఏర్పాటు చేసినందుకు బ్రిలియంట్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ జిల్లా యంత్రాంగం తరపున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారు దీనికి ముందు కూడా లాస్ట్ టైం ఒకసారి ఇలాంటి ఒక ప్రోగ్రామ్కి అరేంజ్ చేశారు, అప్పుడు కూడా ఇన్వైట్ చేశారు, వేరే పని వల్ల రాలేకపోయాను. సో ఈసారి తప్పకుండా రావాలని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ పిల్లలకు చాలా చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ ఆఫ్టర్ ఇంటర్మీడియట్ ఒకసారి క్రాస్ చేసిన తర్వాత. So students literally they would be in cross road, అంటే ఏ వైపు వెళ్ళాలి, ఎటువంటి కోర్స్ చూస్ చేయాలి, ఏ కాలేజ్కి వెళ్ళాలి, ఎటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇక్కడ మాత్రమే అంటే మన రాష్ట్రంలో మాత్రమే కాకుండా ఇండియాలో ఎక్కడెక్కడ ఏ ఏ ఇన్స్టిట్యూషన్స్ బాగుంది అది మాత్రమే కాకుండా ఇండియా తప్ప బయట కూడా ఎటువంటి ఆపర్చునిటీస్, ఎడ్యుకేషనల్ ఆపర్చునిటీస్ ఉంది అని అందరు పిల్లలకు కూడా తెలియజేయడానికి ఏర్పాటు చేసిన ఈ ఎడ్యుకేషన్ ఫేర్ చాలా అంటే సంతోషంగా ఉంది. Because నేను కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్న స్టాల్స్ని కూడా విజిట్ చేశాను. సో దాంట్లో త్రూ అవుట్ ఇండియా నుంచి ఇక్కడ డిఫరెంట్ యూనివర్సిటీస్ వచ్చి ఉన్నారు. అదేవిధంగా డిఫరెంట్ కన్సల్టెన్సీస్ కూడా ఇక్కడ ఉన్నారు. సో అబ్రాడ్లో కూడా ఎటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి అన్నది చెప్పడానికి. సో ఇటువంటి అవకాశాన్ని స్టూడెంట్స్ మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మీరు అందరికీ కూడా ఒక పాయింట్ చెప్పదలుచుకుంటున్నాను. సో ఎందుకంటే ఎక్కువ స్టూడెంట్స్ ఇప్పుడు ఇక్కడ ఉన్నవారు కూడా ఆఫ్టర్ 12th standard post అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన తర్వాత సో ఇన్ జనరల్ ఇంజనీరింగ్ మాత్రమే వెళ్ళాలి ఆర్ మెడిసిన్ మాత్రమే వెళ్ళాలి. ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నది ఇంజనీరింగ్ అండ్ మెడికల్ ప్రొఫెషన్.
ఇంజనీరింగ్లో కూడా కొన్ని గ్రూప్స్ ఉంటాయి, కంప్యూటర్ సైన్స్ వెళ్ళాలి ఆర్ ఈసీ వెళ్ళాలి, because friends అది సెలెక్ట్ చేస్తున్నారు, ఆ ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్కి ఎక్కువ స్కోప్ ఉంది అని. సో కొంతమంది ఏ కోర్స్ ప్రిఫర్ చేస్తారో అందరూ కూడా ఒకే కోర్స్కు వెళ్తారు. సో అలా మీ ఆప్షన్స్ని రెస్ట్రిక్ట్ చేయకండి. సో ఇప్పుడు అందరికీ కూడా మీకు ఇంటర్నెట్ ఫెసిలిటీస్ ఉంది, మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇన్ఫర్మేషన్కి కొరత లేదు. సో ఓన్లీ థింగ్ is మీకు క్లారిటీ అనేది రావాలి. సో చాలా, because you are in the crucial stage of your life. ఇప్పుడు ఒకసారికి రెండుసారి ఆలోచించి మీ కోర్సుని మీరు సెలెక్ట్ చేయండి. There are n number of opportunities for all the courses. So not just engineering మాత్రమే రెస్ట్రిక్ట్ చేయకుండా ఇంకా లా ఉంది, అదేవిధంగా మీకు చార్టర్డ్ అకౌంటెన్సీ ఉంది. సో డిఫరెంట్ ఇది మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది అనేది మిమ్మల్ని మీరే ఒక క్వశ్చన్ అడగాలి. ప్లస్ ఇటువంటి ఎడ్యుకేషనల్ ఫేర్లో కూడా దాని గురించి మీకు చెప్తారు. So you take a informed decision. So దానికోసమే మీ పేరెంట్స్, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఇటువంటి ఎక్స్పర్ట్స్ వారి ఒపీనియన్ని తీసుకుని ఒక మంచి డెసిషన్ మీరు ప్రతి ఒక్కరు కూడా తీసుకుని మీ లైఫ్లో సక్సెస్ అవ్వాలని ఆశిస్తున్నాను. ఇంకొక ఫైనల్ పాయింట్, సో మీ లైఫ్లో జస్ట్ ఎడ్యుకేషన్ ఒక డిగ్రీ మాత్రమే మీ లైఫ్ని డిఫైన్ చేయదు. Apart from your regular degree course you need to have skills. So life skills అనమాట, సాఫ్ట్ స్కిల్స్, దాన్ని మీరు అందరూ కూడా పెంచుకోవాలి. ఎందుకంటే జస్ట్ మియర్ ఎడ్యుకేషన్ ఆ నాలెడ్జ్ మాత్రమే మీ లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేయడానికి సరిపోదు. సో అది ఈ క్లారిటీ మీకు ఇప్పుడు నుంచే ఉండాలి. Right from first year of your college మీకు ఎంప్లాయ్మెంట్కి కావాల్సిన స్కిల్స్, మీ language skills, communication skills, computer science knowledge, అదేవిధంగా ఇంటర్పర్సనల్ స్కిల్స్ అంటారు. ఇవి అన్నీ కూడా మీరు right from first year నుంచే మీరు దీన్ని పెంచుకోవాలి.
మన అతిథికి ఓ చిన్న ఇంద్రుడికి ఓ నూరు పోగులాగా ఒక చిన్న మెమెంటో సత్కారం. అందరూ ఒకసారి లేచి నిలబడి మీ యొక్క వీడ్కోలును సాదరంగా తెలుపవలసిందిగా కోరుతున్నాం.
ప్రియతమ నాయకులు
అక్కడ ఉన్నప్పుడు ఎప్పుడు చూసి I used to feel very happy. అరే మన జిల్లా వాళ్ళు మన ఇక్కడ కూడా నేషనల్ ఇంటర్నేషనల్గా కూడా ఫారిన్ కంట్రీస్లో కూడా ఎంతో జాబ్స్ చేస్తూ ముందుకు పోతుంటారు. ఆ విధంగా ముందుకు మనం ఆ స్థాయికి ఎదగాలనే ఆలోచన మీకు కూడా రావాలని కూడా ఆ భగవంతుని కోరుకుంటూ thank you. And have attended a good function. This is my feeling also. Colleges settling in good colleges and going for also good higher education and good job. Thank you, thank you very much. Wish you know brilliant education institutions team also all the best for them.
Sir ఒక కార్పొరేట్ లెవెల్లో ఒక ఆ రోజే ఒక ఇన్స్టిట్యూట్ పెట్టడం జరిగింది. ఆ సార్ ఇన్స్టిట్యూట్ చూసి నేను ఇక్కడ ఇన్స్టిట్యూట్ డెవలప్ చేయడం జరిగింది. కాబట్టి మీరు వచ్చినందుకు చాలా thanks, special thanks sir. అందరికీ thanks, కానీ మీకు నేను ఫాలో కాబట్టి మీకు నేను special thanks sir. Thank you, thank you so much sir.
Madam మీరు కూడా కొంచెం గట్టిగా కొట్టండి అయ్యా, చప్పట్లు ఎవరు అనుకోలేదు.
కావో మన ర్యాంక్కి అలాంటి చోట్ల మాత్రమే పెట్టి మిగిలిన పెట్టడం మానేసేసి ఆ సంవత్సరం అసలు ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్కే వాళ్ళు అవకాశం లేకుండా చేస్తున్నటువంటి విద్యార్థులు నేను చాలా మంది చూసాను. అలా కాకుండా ఏ ఏ కాలేజెస్లో, ఏ పేరు ఉన్నటువంటి కాలేజెస్లో లేదా తక్కువ కాలేజెస్ అయినా సరే, ఏ కాలేజీలో లాస్ట్ ఇయర్ ఎలాంటి ర్యాంక్ వాళ్ళకి ఏ రకమైన బ్రాంచెస్ వచ్చాయనేటువంటి డేటా అవైలబుల్గా ఉంది. అది తప్పనిసరిగా స్టడీ చేయండి. ప్రతి విద్య హాస్టల్ ఏంటి, ఫుడ్ ఏంటి, ఫీడ్బ్యాక్ ఏంటి, మీకు అక్కడ ఉన్నటువంటి సీనియర్ విద్యార్థులను ఎవరినో మీరు కన్సల్ట్ చేస్తే తప్పనిసరిగా వాళ్ళు మాత్రమే మీకు కరెక్ట్ ఫీడ్బ్యాక్ ఇస్తారు, ఇంకెవరిని మీరు కన్సల్ట్ చేయాలి. సంపాదించుకుని మీరు భవిష్యత్తులో మంచి స్థాయికి రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బ్రిలియంట్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
బ్రిలియంట్ ఎడ్యుకేషన్ మెగా ఫెయిర్కి చేసినటువంటి వివిధ కళాశాలల అధినేతలకు, ప్రిన్సిపాల్స్కి, రిప్రజెంటేటివ్స్కి, ఈ కార్యక్రమానికి చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా, విద్యార్థులకు దాని ఫ్యూచర్ మీద అవగాహన కల్పించాలి అనే ఒక మంచి సదుద్దేశంతో చాలా సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా మిత్రులు బ్రిలియన్స్ అధినేత నియామత్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇంటర్మీడియట్ తర్వాత మీ అందరికీ అవగాహన ఉంటుంది. ఇంజనీరింగ్ తర్వాత డిగ్రీ, బైపీసీ పిల్లలకైతే నీట్ ద్వారా డాక్టర్కి వెళ్ళటం కానీ, లేదా వాళ్ళు కూడా డిగ్రీకి రావడం కానీ, ఇలాంటి నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. దానిలో మీరు గమనించాల్సింది ప్రజెంట్ లేటెస్ట్ ట్రెండ్కి అనుకూలంగా ఎంప్లాయ్మెంట్ అవకాశాలు ఎక్కువగా ఉంటూ లేటెస్ట్ ఏ కోర్సులు బాగున్నాయి ఇంజనీరింగ్లో అయినా డిగ్రీలో అయినా అది గమనించాల్సిన అవసరం ఉంది. లేటెస్ట్గా మీరు వింటారు పేపర్లో న్యూస్లో కూడా artificial intelligence, data science, machine learning, అలాగే ఇంకా లేటెస్ట్గా క్వాంటమ్ టెక్నాలజీ, ఇలాంటి అనేక కోర్సులు ఈరోజు ఇంజనీరింగ్ కాలేజెస్లో దాదాపు అన్ని కాలేజెస్లో ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు ఈసీఈ కోర్ బ్రాంచ్ బాగుంటుంది, అలానే IT, ఇవన్నీ మీ అందరికీ తెలిసిన కోర్సులే. దాంతోపాటు తర్వాత ప్రయారిటీ కోసం triple E, mechanical, civil, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి. దానిలో
బాగా కార్యక్రమం చేస్తాం, తప్పకుండా రావాల్సిందంటే వచ్చాం మేము. పిల్లలు నెక్స్ట్ ఏం చేయాలనేది ఇంత ఎంతూజియాస్టిక్గా పార్టిసిపేట్ చేయడం ఇంకే జిల్లాలో జరగదు, ఇక్కడే జరుగుతుంది కదా. ఇది కొంచెం నిలబడలేదు. ఇందాక తను యాక్చువల్ నేను చెప్పాలనుకుని ఇప్పటికి మళ్ళీ రిపీట్ చేశారు తను. ఏం చేయక్కర్లా, మీరు ఏ కాలేజ్ అనేది కొంచెం ఓపిక, ఈ నెలంతా ఖాళీగానే ఉంటారు కదా, మీరు అనుకున్న కాలేజీ లిస్ట్ అంతా తీసుకొని ఒక్కొక్క కాలేజీకి వెళ్ళండి, వాళ్ళు చెప్పే వినండి. విన్న తర్వాత మెయిన్ ఏం చేస్తారంటే ఆ కాలేజీలో పిల్లలు, కాలేజీలు జరుగుతున్నాయి ఇప్పుడు, కాలేజీలో పిల్లలు ఉంటారు, ఆ పిల్లల్ని కలిసి ఎలా ఉందో మీరు ఫస్ట్ హ్యాండ్ ఒపీనియన్ తీసుకోండి. ఆ పిల్లలు ఏం చెప్తే చేయండి. మీ అక్కలో అందులో తప్పు చెప్పరు కదా, ఎలాగో ఆ కాలేజీలో చదువుతున్న వాళ్ళు అన్ని మంచిగా చెప్తారు. ఏది మంచి అంటే మీకు మంచి చెప్తారు, కాలేజ్ బాగుందని బాగోకుండా చెప్పరు వాళ్ళు. సో కాలేజీలో పిల్లలతో మాట్లాడి మీరు డెసిషన్ తీసుకోండి. Thank you.